మక్బుల్ హుసేన్ అని అతను వికలాంగిగా ఉండేవాడు. అతను ఈ మధ్య కాలం చనిపోయాడు. అతని జ్ఞాపకార్థం ఈ రంజాన్ మాసంలో ఆ, హాస్పిటల్లో అందరికీ వికలాంగులు ఉప- ఉపయోగ పేషెంట్లకు ఉపయోగపడుతుందని ఈ ఈ కుర్చీని డొనేట్ చేయడం జరుగుతుంది. Wheel chair.
Wheel chair. Wheel chair.
ఏం పేరండి?
Maqbool Hussain. నా పేరు సార్, నా పేరు జాకీర్ హుసేన్.
మీ మీ పేరు? జాకిర్ హుసేన్.
ఆ, మా తమ్ముని పేరు మక్బుల్ హుసేన్.
మీ పాణ్యం.
పాణ్యం.
సో ఈరోజు పాణ్యం కోఆప్షన్ మెంబర్ అయిన జాకీర్ హుస్సేన్ గారు వాళ్ళ తమ్ముడైన మక్బూల్ హుస్సేన్ ఆ, జ్ఞాపకార్థం ఆ, మన హాస్పిటల్కి వీల్ చైర్ డొనేషన్ ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. Thank you.
Thank you అండి ఆ, హుసేన్ గారు. మా హాస్పిటల్ తరపున, మా యొక్క ఆ, డాక్టర్ గారి తరపున, మా హాస్పిటల్ సిబ్బంది తరపున thank you very much sir.